మా ఇంటికి నువ్వు రావయ్యా నన్ను మరచిపోకు, ఆ మా ఇంటికి నువ్వు రావయ్యా నన్ను మరచిపోకు నరసింహయ్యా. మా ఇంటికి నువ్వు మరువకారమ్మి, మా ఇంటికి నువ్వు మరువకారమ్మి. ఏ ఇంటను నీకెందరో భక్తులు, ఏ ఇంటను నీకెందరో భక్తులు, మా ఇంటికి నీవు రావయ్యా నన్ను మరచిపోకు భవానందయ్యా. మా ఇంటికి నీవు రావయ్యా నన్ను మరచిపోకు భవానందయ్యా. త్రోవలుగా తుటు నున్నామా దొరవని నమ్ముకున్నా, త్రోవలుగా తుటు నున్నామా దొరవని నమ్ముకున్నా. భావము లోపల భక్తి నిలిపితిని, ఏ దారో ఎనకుంటరమ్ము ఇక మా ఇంటికి నీవు రావయ్యా నన్ను మరచికు భవానందయ్యా. మా ఇంటికి నీవు మరువకారమ్మి, ఏ ఇంటనో నీకెందరో భక్తులు, మా ఇంటికి నీవు రావయ్యా నన్ను మరచిపోకు భవానందయ్యా. అందుల మేము భక్తులము మీ ఉన్నమయా కాపాడు భారము నీదెనయా. భక్తులము మే మున్నమయా కాపాడు భారము నీదెనయా. అందరము ఆనందముతో నిను, అందరము ఆనందముతో నిను మ్రొక్కి వేడితిని చక్కని వాడవు, మ్రొక్కి వేడితిని చక్కని వాడవు. మా ఇంటికి నీవు రావయ్యా నన్ను మరచిపోకు భవానందయ్య, నన్ను మరచిపోకు భవానందయ్యా. ఏ దారో ఏ దారో తెలియదు మాకు, నీ దారే కావలనయ్యా. ఏ దారో తెలియదు మాకు, నీ దారే కావలనయ్యా. భవానందపురముల నివసించిన, భవానందపురముల నివసించిన భక్తుల కాపాడే భారమునిదే, భక్తుల కాపాడే భారమునిదే. మా ఇంటికి నీవు రావయ్యా నన్ను మరచిపోకు భవానందయ్య, నన్ను మరచిపోకు భవానందయ్యా.
ఎవరు రాసిండ్రు ఇది? ఇది ఎవరు రాసిండ్రు?
ఈయన
గురుగారు చెప్పిందేనా?
ఈయన
ఎన్ని ఎన్ని సంవత్సరాలకు వచ్చావు ఇక్కడ నువ్వు?
చాలా సంవత్సరాలైంది.
చిన్నతనంలో భవానంద స్వామి దర్శనం నీకు మొదలు ఎప్పుడైంది?
ఆ భవా చిన్నతనముల భవానంద స్వామి దర్శనము.
ఎన్ని ఎన్ని ఆ,
ఇక్కడ అడవి, మృగాలుండేటివి అడవి. ఇక్కడ చెట్లు చేమలే, ఇల్లు లేవు, చాలా మంది లేరు.
ఆ,
ఒక్కడే భవానంద స్వామి.
ఆ,
మరుకుక్కు నుంచి ఒక్క కోమటాయన వచ్చేది.
ఆ.
ఆ కోమటాయన సేవ చేసుకుంటా ఈయనే ఉండేది. అప్పుడు మేము మరుకుక్కలో డ్రామలు వేస్తున్నాము. నేను భవానంద స్వామిని చూస్తా వస్తా అంటే చిన్నగున్నా మా అన్న ఏమన్నాడు, ఎందుకురా అడవి ఇక్కడే ఉండంటే, మంకుతోటి మా అన్నతోటి వచ్చినా చూసినా ఆయన పాదసేవ చేసిన అందరూ మొక్కుతుంటే చిన్నగా ఉన్నా కదా అందరు మొక్కుతుంటారు, నేను మొక్కినా, అంతకన్నా వేరేది లేదు. స్వాముల వారు అంటే చూడండి, మానవ స్వరూపముతో భగవంతుడు. నీకు భగవంతుడు కనబడాలంటే ఎట్లా కనబడడు? మానవ రూపముల్లే భగవంతుడు సాక్షాత్గా నువ్వేది కోరుకుంటే అది అవుతుంది. ఇప్పటికైనా భవానంద స్వాముల వారు ఉన్నాడు, లేడనేది కాదు. కానీ కాబట్టి ఈ చెట్టనే పోయింది కానీ జీవుడు ఓడు. చెట్టుకు సావుంది కానీ జీవునికి సావు లేదు, వాడు చావడు. భవానంద స్వామి ఇక్కడనే ఉండు. ఈ యాత్ర అంతా నడుపుతున్నాడు ఆయన్నే. మరి కొంత రోజులకు భవానంద స్వామి కుమారుడు కాలం చేసినాక ఇది నడుస్తుందా ఇంత మంచిగా అంటే ఆ భవానంద స్వామి ఊరుకుంటాడు. అంతకంత పెద్దగా నడిపిస్తుండు, అంతకన్నా పెద్దగా నడిపిస్తుండు. అప్పుడు వేల మంది వచ్చిండ్రు, ఇప్పుడు లక్షల మంది. అంతా మంచిగా నడుస్తుంది ఆ భవానంద స్వామి పేరట. మీరందరూ కూడా రావాలి, భవానంద స్వామికి మొక్కాలి, మీరు అనుకున్నదంతా శుభమైతుంది. అది కూడా ప్రేమతో మొక్కాలి. ఏదేమైనా కానీ ప్రేమతో మొక్కితే అది పదార్థమే అన్నారు కదా. పుట్టినప్పుడు ఏం తెలియదు, పోయేటప్పుడు ఏం తెలియదంటే, కానీ ఏమన్నాడు? ఏ దారిన వచ్చినావో ఆ దారిన పోతే నీకు అబ్బును పరమున్, రాదారి విడచి పెట్టినా ఏ దారిన పోయినాను ఏమీయు లేదు. ఏ దారిన వచ్చినవో ఆ దారిన పోవాలంటే నీవు తల్లి గర్భములో నుండి బయలుదేరేటప్పుడు హరినామస్మరణ చేసినవు.
ఆ హరినామ స్మరణ నువ్వు పోయేటప్పుడు కూడా చేయమన్నాడు. కొందరు అనుకుంటారు ఏ దారిలో వచ్చి ఆ దారిలో పోతారు అనుకుంటారు. కాదు కాదు కాదు, పుట్టేటప్పుడు హరినామ స్మరణ భవానంద స్వామిని వేడుకున్నావు, మళ్ళా నువ్వు పోయేటప్పుడు కూడా భవానంద స్వామిని వేడుకొని పో, నీకు ముక్తి కలదు అన్నాడు. అట్లనే మానవ శరీరము మణి, ఇందులో ప్రాణమున్నప్పుడు మణి, ఈ ప్రాణి వెళ్ళిపోయినాక షి, మణి షి. అయ్యా ఎన్నో బిల్డింగులు సంపాదిస్తారు, ఎంతో ధనము సంపాదిస్తారు, ఎన్నో చేస్తారు. కానీ ఆయన ఆత్మ వెళ్ళిపోయినాక అయ్యో పాపం ఉండని ఇంకా పది రోజులని ఎవరన్నా అంటారా? ఏ ఉండని, గింత సంపాదించుడు, గింత పేరు తెచ్చిండు, ఉండని. ఎవరొచ్చినా తీసేయి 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 తీసేయి. ఎందుకు? ఇల్లున్నోడు పోయిండు, ఇది దేనికి పనికిరాదు, అందుకు తీసేయి తీసేయి తీసేయి. ఇంట్లో ఉన్నప్పుడు మణి, ఇళ్ళకేల వీడు వెళ్ళిపోయినప్పుడు షి. అందుకే మనిషి అన్న పేరు వచ్చింది మానవునికి. నీవు భక్తి నిలుపుకుంటే నీవే భగవంతుడు. ఆత్మబుద్ధి లేని ఆచారమలియేల, మేలుగోరని అట్టి నిచ్చులేల, పనికిరానటువంటి పాండు చేయలం వేల, విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా పనికి రావాలి, మంచిగా ఉండాలి, అందరం కూడా ఆనందం ఉండాలి. భవానంద స్వామి కడకు రావాలి, అందరము మొక్కాలి, ఆశీర్వాదము పొందాలి. మానవుడు ఇప్పుడు దేవుణ్ణి కావాలి చూస్తా, నేను దేవుడు కావాలి చూస్తా అంటే ఏడగనవర్తాడయ్యా దేవుడు? గాడుపు వచ్చింది, కొమ్మ ఊగుతుంటేనే నాకు గాడుపు వచ్చింది అంటాం. ఆ కొమ్మ ఊగకపోతే గాడిపే. ఇంట్లో ఉన్నోడు కూడా గాడిపే భగవంతుడు. నీలోన ఉన్న గాడుపు నువ్వు తెలుసుకుంటే అప్పుడు భక్తి పరుడు. నీలోన ఉన్న గాడుపు పరమాత్ముడే గాడుపు. ఈ గాడుపు లోనికి పోయి బయటికి రాకుండా వచ్చింది. ఈ గాడుపు అవతలికి పోయి లోనికి రాకుండా వచ్చింది. ఈ గాడుపుతే నీ దేహము, ఇవన్నీ బిరకులే, గాడుపు చేతనే నీ దేహము ఇలా ఉంటుందని భవానంద స్వామి చెప్పిండు. ఇది నా మాట కాదు, భవానంద స్వామి మాట. అందరు కూడా మనము అందరము వచ్చి భవానంద స్వామిని వేడుకుందామని మనవి చేస్తున్నా.
తమరి పేరు
ఎన్ని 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 సంవత్సరాల నుంచి నీకు ఈ భవానంద స్వామితో ఉన్నావు? నీ నీ అనుభూతులేంటి?
భవానంద స్వామి చిన్నప్పటి నుంచి.
వయసు?
ఆ నేను అప్పటికి ఆరేడేండ్లున్నా, ఆరేడేండ్లు ఉన్నప్పటి నుంచి ఈ భవానంద స్వామి దగ్గరికి వస్తున్నా. కానీ అన్నతోటి వస్తున్నా, నేను ఒక్కరు రావాలంటే నా నుంచి కాదు. మా అన్న భవానంద స్వామి అంటే చాలా ప్రేమ. మా అన్న రామచంద్రం, ఆయన తోటొస్తూ చూతూ అంతా అడవి. ఇక్కడ పెద్ద పులులు, శార్దూలాలు, గుడ్డేలుగులు, నక్కలు, అడవి పందులు ఇవన్నీ ఉన్న స్థలం ఇది అడవి. కానీ వచ్చేదందుకు కూడా అడవిలోకి వెళ్ళి వస్తుంటే నాకేం భయం కాలే, అన్న ఉన్నాడని అట్లా వచ్చి దర్శనం చేసుకున్నా, వచ్చినా దర్శనం చేసుకున్నా. ఎందుకో ఏమో నా ప్రేమ ఇక్కడనే గుంజేది, పోయి చూసి వస్తా పోయి చూసి వస్తా అనుకుంటూ వచ్చిన. ఇన్ని సంవత్సరాల దాకా ఇక్కడనే వచ్చిన. హరికథ కూడా తను చెప్పమన్నాడు, తన కుమారుడు చెప్పమన్నాడు. వాళ్ళు నేర్పిందే ఇది, నా సొంతం కాదు, వాళ్ళు నేర్పింది, వాళ్ళ విద్యనే. ఆ పండితుడు పాండిత్యమంతా వాళ్ళదే. అప్పటి నుంచి వస్తున్నా ఆ ఆరు ఏడు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల దాకా వస్తూనే ఉన్నా, పోతూనే ఉన్నా, వస్తూనే ఉన్నా, పోతూనే ఉన్నా. ప్రతి సంవత్సరం భవానంద స్వామి కాడ హరికథ చెప్తున్నా. వాళ్ళు ఇస్తే తీసుకుంటున్నా, లేదంటే పోతున్నా, అంతకన్నా వేరేమీ లేదు.
బాణం ఇవ్వు బాణం ఇవ్వు నేను
భవానంద స్వామి ఇప్పుడు
తీసుకునేది మొబైల్తో.
అనా జీవులను పదినాలుగు లక్షల చావు పుట్టుకలిక్కడ, ఎవరు చేసిన పాప కర్మములనుభవించేదక్కడ. జీవులను పదినాలుగు లక్షల చావు పుట్టుకలిక్కడ, ఎవరెవరు చేసిన పాప కర్మములనుభవించేదక్కడ. తల్లిదండ్రులు సతులు సుతులు విధము తెలిపేదిక్కడ, వెళ్ళిపోయేటాడు ఎప్పుడు ఎంటరారు అక్కడ. జీవులను పదినాలుగు లక్షల చావు పుట్టుకలిక్కడ, దొంగ మాటలు చెప్పి దొరలని భంగపుచ్చుదురిక్కడ. దొంగ మాటలు చెప్పి దొరలని భంగపుచ్చుదురిక్కడ. సంగ తెలిగిన యముడు బట్టి సాగదీయును అక్కడ. జీవులను పదినాలుగు లక్షల సావు పుట్టుకలిక్కడ.
ధనమదాందము చేత గర్వము నొంది తిరుగుదురిక్కడ, ధనమదాందము చేత గర్వము నొంది తిరుగుదురిక్కడ, అల్ల వైకుంఠంబునందున లేదు భేదం అక్కడ, అల్ల వైకుంఠంబునందున లేదు భేదం అక్కడ, జీవులను పదినాలుగు లక్షల చావు పుట్టుకలిక్కడ. బోలో భవానంద స్వామికి జై, బోలో భవానంద స్వామికి జై, నా సద్గురువుకు జై, నా సద్గురువుకు జై.